హలో ఎవ్రీవన్, చింతపండు పులిహోర చేసుకుందామా? చూసేద్దాం రండి. చింతపండు పులిహోరకి రైస్ నానబెట్టుకొని కొంచెం ఆయిల్, ఉప్పు వేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని అన్నం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకొని చింతపండును స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చింతపండు పోసుకు కావాల్సిన పదార్థాలు శనగపప్పు, కాజు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక పేస్ట్ రెడీ చేస్తున్నాను. ఈ రెసిపీకి అదే ఇంపార్టెంట్. ఒక మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా దాంట్లోకి కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఇది ఏంటంటే ఈ పేస్ట్ వచ్చేసి దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్, టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికైతే నేను ఈ పేస్ట్ వేస్తున్నాను. మనం ఉడికించుకున్న చింతపండు ఉంది కదండి, అదైతే స్ట్రెయిన్ చేసేసుకొని ఇలా గుజ్జంతా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జుని స్టవ్ మీద పెట్టేసి మనం దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, పసుపు, ఇంకా దీంట్లోకి కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడు ఇంగువ అవైలబుల్ లేదని వేయలేదు, మీరు వేసుకోండి ఇంకా బాగుంటుంది. సో ఇందులోకి కొంచెం బెల్లం వేసి ఈ మిశ్రమం అయితే ఫుల్ ఉడికించుకోవాలి. దగ్గరకు వచ్చే వరకు ఒక 20 మినిట్స్ అని ఉడికించుకోండి, చింతపండు మొత్తం గుజ్జు దగ్గరకు వచ్చే వరకు. సో ఇప్పుడు అన్నం ఉడికిపోయిన అన్నం తీసుకొని ఇలా చల్లార్చుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ ఉడికించిన గుజ్జుని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక బాండి పెట్టేసుకొని మనం తాలింపు అయితే రెడీ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్లో ఇప్పుడు పోపు దినుసులు తీసుకున్నాం కదండి, చూపించాను కదా, ఆ పోపు దినుసులు వేసేసుకొని మనం తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, కాజు, శనగపప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పుదీనా వేసేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోండి. ఇందులోకి కొంచెం అంతా సాల్ట్ వేయండి, ఎందుకంటే ముందు ఇందాక మనం చింతపండు రసంలో సాల్ట్ వేసాం అండ్ రైస్లో కూడా కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి, దీంట్లో పేస్ట్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి లైట్గా వేసుకొని, ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న ఆవాల పేస్ట్ ఉంది కదండి, ఆవాల పేస్ట్ వేసేసుకొని దాని తర్వాత మనం చింతపండు పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇందాక ఉడకబెట్టిన చింతపండు, అది కూడా కొంచెం వేసేసుకొని కలుపుకోండి. మంచిగా కలుపుకొని కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకొని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ వేసుకోండి. ఇలా కలుపుతూ కింది నుంచి కలుపుతూ ఉంటే మనకి బాగా వస్తుంది. చూడండి, ప్రిపేర్ అయిపోయింది చింతపండు పులిహోర. Please subscribe.